ఒక యూత్ హీరోని మీరు చాలా దారుణంగా డీల్ చేస్తున్నారు సార్.
ఓదండి. యూత్ అన్నారు,
బ్రీత్ అందట్లేదు. నీతో నాకు గొడవ ఎందుకు బాబా? అమ్మాయిని కూడా పిలవండి, దాంతో క్లారిటీ ఇప్పించి వెళ్ళిపోతా.
విష్ you happy birthday బాబు.
ఆ దరిద్రం రేపు కదా.
ఓ రోజంతా 801 లో గడిచిపోయింది బాబు.
వన్ డే పీకారా? Full call sheet.
ఎవడాడు నా చెల్లెలు లవ్ చేశానన్నాడు? ఎవడు?
ఆ గ్రీన్ షర్ట్ గ్రీకు వీరుడు.
ఈడా బుడ్డే సాలే, బర్డ్ ఫ్లూ వచ్చిన బ్రాయిలర్ కోళ్ళ ఉన్నావు, నీకు నా చెల్లి కావాల్సి వచ్చిందా? అబ్బే.
అగేష్ tsunami star Subhash.
Oh my God sir, మీరా? మీరంటే నాకు చాలా ఇష్టం అండి. మీరు యాక్ట్ చేసిన పోలీస్ దెబ్బ సినిమా అంటే నాకు పిచ్చి ఇష్టం అండి.
అప్పుడు యాక్ట్ చేశాను, ఇప్పుడు టేస్ట్ చేశాను.
కావాల్సిన వాళ్ళు వచ్చారు, మ్యాటర్ మాట్లాడేసుకుంటే ఎఫ్ఐఆర్.
ప్రతి డైలాగ్ ఒక టైమింగ్ ఉంటుంది, ఒక రైమింగ్ ఉంటుంది. బాబు ఎఫ్ఐఆర్ రాసేలోపు మన ఇద్దరి మధ్య ఎఫ్ఐఆర్ లేదంటే నా సఫారీలో వెళ్ళిపోతా.
Super rhyming sir.
పోలీసులకి భయపడి మన లవ్ ని సాక్రిఫైస్ చేస్తావా? Subha, I love you, I just love you.
Get back.
అబ్బబ్బబ్బబ్బా, ఏం దెబ్బలు తిన్నారు సార్ మీరు, రియల్ హీరో సార్.
తింగర మొహం దానా, బుద్ధుందా నీకు? చంపేస్తున్నారా అక్కడ? చెప్పేదానికి దాని ఇదేంటి, నా ఏంటి? పాప బాబుది. It's fix.
బాబు నమస్కారం. ఏ మహి, నిన్నే ఇంక లేట్ ఎందుకు, నీ మనసులోని ఫీలింగ్స్ చెప్పేసాయి.
చెప్పనా? I hate you, I hate your character, I hate your attitude. నేను జర్నలిస్ట్ ని, నన్ను చేసుకోబోయేవాడు గొప్పవాడై ఉండాల్సిన అవసరం లేదు, కానీ నీలాంటోడు అవ్వకుండా ఉంటే చాలు.
ఈ మధ్య సిటీలో ఓ సాఫ్ట్వేర్ ఇంజనీర్ మర్డర్ జరిగిందని మీకు తెలిసే ఉంటుంది. ఆ మర్డర్ జరిగిన ప్లేస్లో మాకు నెంబర్ ప్లేట్ ఐడెంటిఫై అయింది. ఆ నెంబర్ ప్లేట్ మీ తమ్ముడు పేరు మీద మీ అడ్రస్తో ఉంది. సో మీరిద్దరూ ఒకసారి స్టేషన్కి రావాలి.
ఏంటి బ్రౌనీ అరుస్తున్నావు? పెద్దవాళ్ల ముందు ఎలా బిహేవ్ చేయాలో తెలీదా?
బాగా బలిసినట్టుంది. 4 రోజులు బోన్లో పెట్టి తాట తీస్తే అదే లైన్లోకి వస్తుంది.
జీకే గారు, కారు పోయిందని కంప్లైంట్ చేశారుగా, మన బుజ్జిముండ ఓల్డ్ సిటీలో దొరికింది సార్. కష్టపడి కారు పట్టుకున్నాను కానీ నంబర్ ప్లేట్ మిస్సింగ్ సార్.
అరే, నంబర్ ప్లేట్ డీజీపీ గారు పట్టుకున్నారు.
నిజమా?
ఏదమ్మా ఆ నంబర్ ప్లేట్ లేవు? AP 9Z4737. అరే ఇదే జీకే గారు, మీ పని అయిపోయింది. మన పేమెంట్ స్టేట్మెంట్ ఇస్తే నేను బయలుదేరతాను.
నన్ను స్టేషన్కి రమ్మంటావా? నా ముందు పోలీసోడు హెడ్ దించితే నా ఒంట్లో బ్లడ్ హై వోల్టేజ్తో పరిగెడతాది, సమ్మగుంటది. I hate police.
ఇది జస్ట్ శాంపులే సార్, ముందు ముందు చాలా చూస్తారు. మార్నింగ్ కాశీ గారు. సార్ ఏంటి అర్జెంటుగా రమ్మన్నారంట?
నువ్వు చేసేది ఎంత తప్పో తెలుసా?
ఊరుకోండి కాశీ గారు, తప్పొప్పులని ఆయనలా చాదస్తంగా మాట్లాడతారు. ఆయనకి డ్యూటీ తప్ప పెళ్ళాం పిల్లలు చచ్చినా పట్టించుకోరు. నా మాట విని మీరు కూడా రియలైజ్ అయ్యి తొందరగా ఆయన దగ్గర రిలీజ్ అయిపోండి. రిటైర్ అయ్యేలోపు 4 రాళ్ళు వెనకేసుకోండి సార్.
వీళ్ళంతా ఎవరో తెలుసా? స్కాములు చేసే పొలిటీషియన్సో, క్రైములు చేసే క్రిమినల్సో కాదు. దేశం కోసం ప్రాణాలిచ్చిన the most respectable police officer. 500 ఇస్తే బైక్ వదిలేసే పోలీసు, 1000 రూపాయలిస్తే కేసు కొట్టేసే పోలీసు గల్లీకొకడుంటాడు. కానీ చనిపోతున్నావని తెలిసి కూడా డిపార్ట్మెంట్లో చేరి ప్రాణాలిచ్చే పోలీస్ వేలల్లో ఒక్కడుంటాడు. ఆ ఒక్కడ్లా ఒక్కరోజు, ఒక్క నిమిషం, ఒక్క క్షణం బతికితే చాలు. ప్రతి పోలీసు బ్యాడ్జ్ వెనక ఒక గుండె ఉంటుందిరా. ఆ గుండెకి తల్లి, తండ్రి, అక్క, చెల్లి, పెళ్ళాం, పిల్లలు ఇలా అన్ని బంధాలు ఉంటాయి. వాటన్నిటినీ దాటి గుండెను రాయి చేసుకుని కర్తవ్యమే ప్రాణంగా ముందుకెళ్లిన పోలీసులరా వీళ్ళంతా. డ్యూటీకి వెళ్లే ప్రతిరోజు ఈ ఫోటోల మధ్యకి నేనెప్పుడెప్పుడు వెళ్తానా అని గర్వంగా ఎదురు చూస్తున్నాను రా. ఏమన్నా నేను పెళ్ళాం బిడ్డల్ని చస్తున్నా పట్టించుకోనా? ఆ రోజు నేను మీ అమ్మ దగ్గరికి రాకపోవడం వల్ల అక్కడ ఎంతో మంది తల్లుల్ని పిల్లల్ని కాపాడగలిగాను. నీకు నష్టం జరిగుండొచ్చు, కానీ అక్కడ ఎంతో మందికి న్యాయం జరిగింది. I will act with honesty, courtesy and regard for the welfare of others and will endeavour to develop the spirit the cops అంటూ ప్రతిజ్ఞ చేసిన ప్రతి పోలీసోడికి డ్యూటీ ఫస్ట్, ఫ్యామిలీ నెక్స్ట్. కానీ నువ్వు నా మీద కోపంతో ఆ జీకే గాడికి సపోర్ట్ చేస్తున్నావు. ఈ కేసు ఒక అమ్మాయి మర్డర్ కేసు నీకు తెలుసా? అసలు చనిపోయిన అమ్మాయి ఎవరో నీకు తెలుసా?
ఆ అమ్మాయిని ఎవరు చంపారో తెలుసా? ఎలా చంపారో తెలుసా?
ఎక్కడికి పారిపోతావు? ఆగవే.
ఎవరా మీరు? వదలండి. అమ్మా కావ్య, ఏమైందమ్మా? కావ్య లే, కావ్య, కావ్య లేమ్మా.
అమ్మాయి మిస్ అయిపోయిందిరా. మూడంతా డిస్టర్బ్ చేసావు కదే, వదలొద్దురా దీన్ని.
కావ్య ఫాదర్ కోమాల నుంచి వచ్చి నిజం చెప్పిన తర్వాతే మాకు చనిపోయింది కావ్య అని తెలిసింది. రోడ్డు మీద అన్యాయం జరుగుతుంటే మనకెందుకులే అనుకునే ఈ రోజుల్లో పాపం హ్యాండీక్యాప్డ్ అయ్యుండి ఒక అమ్మాయిని కాపాడే ప్రయత్నంలో ఆ నీచుల చేతుల్లో బలైపోయింది. ఆ జీకేగాడు వాడి పవర్తో తమ్ముణ్ణి కాపాడాలనుకుంటున్నాడు. వదిలేద్దామా? నువ్వు నన్ను తండ్రిగా ఒప్పుకోకపోయినా పర్వాలేదు, కానీ అన్నయ్యగా అమ్మాయికి న్యాయం చేస్తావో లేదో నువ్వే డిసైడ్ చేసుకో. Good evening everybody. ఈ కేసులో చనిపోయింది సాఫ్ట్వేర్ ఇంజనీర్ కాదు, కావ్య అనే ఒక స్పెషల్ చైల్డ్. దీని వెనక చాలా మంది పెద్దవాళ్ల పిల్లలున్నారు. ఎన్ని ప్రెషర్స్ వచ్చినా ఎవరిని వదిలిపెట్టాం. అందరినీ తప్పకుండా అరెస్ట్ చేస్తాం. ఈ కేసును మా డిపార్ట్మెంట్ ఎంతో ఛాలెంజింగ్ గా తీసుకుంది. మీ మీడియా సపోర్ట్ కూడా మాకుండాలి. కావ్య ఫాదర్ ఇచ్చిన కంప్లైంట్ ప్రకారం మేము యాక్షన్ తీసుకుంటున్నాం. తొందరలోనే ఈ కేసును క్లోజ్ చేస్తాం.
సార్, నన్ను చంపేస్తున్నారు sir. Srikanth, let's move. Sir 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 sir, వాళ్ళు నన్ను చంపేస్తున్నారు, కాపాడండి సార్.